కేవలం ఆ పది మందిని పక్కన పెడితే ఈయన పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఈయన పులివెందులను ఆయన ఇష్టం వచ్చినట్లు రోడ్లు గిడ్లు డ్రింకింగ్ వాటర్ అన్ని సమస్య తెచ్చిపెట్టాను సమస్య తెచ్చిపెట్టి ఈ పరిస్థితిలో ఉప ఎన్నిక వచ్చినా కూడా ఇక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎందుకంటే ఇప్పుడు ఆయన పర్యటనకు వస్తే అందరూ వెళ్ళేది బిల్లులు రావాల్సిన తప్ప వేరే మామూలు కామన్ పీపుల్ ఎవడే కానీ పోవడం లేదు అసలు నే ఇంత నీకు సేవ చేసి యాభై ఏళ్ళ చరిత్ర ఇంతగా నేను ఎమ్మెల్యే పెలిసి ఇక్కడ ఇక్కడ నీ కోసం పనిచేసిన వాళ్ళ బిల్లులు కూడా వేయకుండా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కమిషన్లు తీసుకొని బిల్లులు ఇచ్చి వాళ్ళందరినీ నాశనం చేసాం ఆ కోపం అంతా ఉంది ఇప్పుడు గెలిచిన తర్వాత కనీసం అసెంబ్లీకి పోయి ప్రజా మా సమస్యలన్నా మాట్లాడి మమ్మల్ని ఏమైనా గడ్డనేస్తాడనుకుంటే నేస్తాడనుకుంటే అటు అసెంబ్లీకి పోకుండా ఉండవు ఇక్కడ కూడా ఇట్లా దుర్భరమైన పరిస్థితులే ఉన్నాయి ఇవన్నిటిని బేరీజ్ చేసుకొని ఎవరికే నేను ఆడికి నాకు అది అడుగుతానా అది లేదు ఇది లేదనుకుంటూ ఆ రకంగా ఈరోజు ఆయన చేయడం తర్వాత ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారు కూడా ఈరోజు మాట్లాడినారు తర్వాత అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడి నేను అంతకుముందు కూడా చెప్పింది ఆయనకేదో మైండ్ అని అయితే నాకు కన్ఫర్మ్ అయింది ఆయన మాట్లాడే మాటలు కూడా ఆయన ఏమంటాడు మంగళగిరి పిఠాపురము కుప్పం కూడా రాజీనామా చేయండి పులివెందులతో పాటు నాలుగు అసలు పులివెందులకు వాటికి ఏం సంబంధం పులివెందుల్లో గెలిచినటువంటి మీ ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అసెంబ్లీకి పోకుంటే రద్దయితది కాబట్టి ఎలక్షన్ వస్తుందని చెప్తా అంటే ఈయన పిఠాపురము అక్కడంతా కూడా అక్కడ అక్కడ వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు గారు అవి అసెంబ్లీకి వెళ్తున్నారు ప్రజా సమస్యలు మాట్లాడుతున్నారు వాళ్ళు ప్రజల్లో ఉన్నారు వాళ్లకు దీనికి కంపేర్ చేస్తా ఆ తర్వాత ఆయన మాట్లాడతాడు ఇంకో మాట ఏం మాట్లాడతాడు ఆయన మా జగన్ అన్నగర్ అసెంబ్లీకి పోతే అక్కడ సినిమా చూపిస్తాడు అని మాట్లాడాడు అసలు సేమ్ సినిమా చూపిస్తాడో నాకు అర్థం కాలేదు ఆయన అంతకుముందు ఇదే సినిమా వచ్చే వివేకం అని ఒక సినిమా చూపించారు ఏమైనా పుష్ప వన్ టూ అని ఏమైనా వివేకం టూ అని ఏమైనా ఇంకో సినిమా ఏమైనా చూపిస్తారేమో అలా ఎవరికి సెక్షన్ పెట్టినారో వాళ్ళ బంధువులందరూ అంత జాగ్రత్తగా ఉండడం మేలు సినిమా చూపించడం అంటే ఇంకా అదే ఇంకా వివేకం టూ ఏమైనా చూపిస్తారేమో ఈ రకంగా తర్వాత ఇంకో మాట ఏం మాట్లాడాడు ఆ తర్వాత చేతకాని దద్దమ్మలు ఏదో చవట కబుర్ల ఏదో మాట్లాడాడు అరవై వేల మెజార్టీ వచ్చిందని అసలు నేను ఒకటి సూటుగా అడుగుతానా మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ ఫేస్ చేశారు ఎన్నో కొన్ని వంద వేల కోట్లు పులివెందుల మీద ఖర్చు పెట్టారు ఎలక్షన్లలో ప్రతి ఓటుకు మీరు ఎంత ఇచ్చినారో అది మీకే తెలుసు మీకుండే ప్రజలకు తెలుసు గడప గడపకు తిరుగుతా ప్రతి ఇంటికి ఎంతెంత డబ్బులు ఇచ్చారో దాదాపు వంద కోట్లు మీరు ఖర్చు పెట్టారు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రాంతాన్ని శాసిస్తూ ఉండి వేల కోట్లు డెవలప్మెంట్ పేరుతో వర్కులు చేసి తర్వాత వందల కోట్లు ఎలక్షన్ ఖర్చు పెట్టి మీరు ముఖ్యమంత్రి గారిని కూడా మీకు ముప్పై వేలు మెజార్టీ తగ్గిందంటే ఇప్పటికీ కూడా మీకు ఇంకా సిగ్గుగా లేదా ఇంకా ఈ వేవ్లో కూడా అరవై వేలు వచ్చాయని అని మాట్లాడుతూ ఉండదు మేము అడిగేది ఏంది ముఖ్యమంత్రి కావండి అంత చేసినాము ఇంత చేసినాము మా ప్రాంతం ఇదని చెప్పుకుంటా అంటే నేను ఒక సాధారణమైన వ్యక్తిని నా చేతులతో మీరు ముప్పై ముప్పై ఐదు వేలు తర్వాత తగ్గిపోయినారంటే అసలు ఏమంటే వాస్తవంగా మా ప్లాన్ మా స్ట్రాటజీ ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డి ఓడిపోయాడు నీకు ఆ ఎంపీ కూడా లేదు నువ్వు సునీత సునీతమ్మది ఫోటో పెట్టుకోవాలి వాళ్ళు ఎంటర్ కాకుండా కాంగ్రెస్ పార్టీ కానీ మా స్ట్రాటజీ ఖచ్చితంగా వర్కౌట్ అయ్యాడు హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంపీగా గెలిచింది అతనికి వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి అది అతని పరిస్థితి ఇంకా ఈయనలా కబుర్లు దద్దమ్మ కబుర్లు ఏందో నీటి సంఘం ఎలక్షన్లో చూసాం నిజంగా మీ జగన్మోహన్ రెడ్డి గారు భయపడకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ మాదిరి నేను చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ఇది గౌరవ సభ కాదు గౌరవ సభ గౌరవ సభ అయినప్పుడే ముఖ్యమంత్రి హోదాలోనే నేను అడుగు పెడతా అన్నట్టు మీ జగన్మోహన్ రెడ్డి గారు అట్టేవి కానీ బై ఎలక్షన్ వచ్చేది ఆ తర్వాత అప్పుడు ఇక్కడ ప్రజలు మీకు బుద్ధి చెప్పేదానికి రెడీ ఉన్నారు అది జరిగేది అట్లా కాకుండా మళ్ళీ ఇది పోతాదేమో అని రావడం అలా ప్రజా సమస్యలు మాట్లాడు తర్వాత మళ్ళా మమ్మల్ని కాకమ్మ కబుర్లు అవన్నీ వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఈ దద్దమ్మ కబుర్లా ఏందనేది మీకు వాస్తవాలు తొందరలోనే తెలుస్తాయి